ఈరోజు మనం వెజ్ హక్కా నూడిల్స్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అచ్చం బయట కొన్న టేస్ట్ లాగే వస్తుంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా నేను ముందుగానే కట్ చేసి రెడీ చేసి పెట్టేసుకుంటానండి. కూర కేవలం వెజ్జెస్ మాత్రమే వేస్తాను అనమాట. ఇందులో నేను వాడిన వెజ్జెస్ అయితే క్యారెట్, క్యాప్సికమ్ ఇంకా క్యాబేజ్, ఈ మూడు అండ్ ఆనియన్ కూడా యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నూడిల్స్ కుక్ చేయడానికి నేను వాటర్ని బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ వాటర్లో ఏంటంటే ముందుగా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అప్పుడే మనకేంటంటే నూడిల్స్ అనేవి స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా నూడిల్స్ కూడా మంచి టేస్ట్ పట్టి ఉంటాయన్నమాట. నేనైతే స్ట్రీట్ స్టైల్లో వాడతారు కదా నూడిల్స్, అవే తీసుకున్నాను. మ్యాగీ కానీ ఈపీ ప్యాకెట్స్ అలాంటి వాటితో అయితే ఈ టేస్ట్ కంపల్సరీగా అయితే రాదండి. అవి వేరే ఇవి వేరే అనమాట. కంపల్సరీగా మనం ఈ స్టైల్లో నూడిల్స్ మాత్రం తీసుకోవాలి. అండ్ నూడిల్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం లావుగా ఉన్నవి కాకుండా సన్నగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. లావుగా ఉన్నవి ఏంటంటే కుక్ అయిన తర్వాత ఇంకొంచెం ఉబ్బిపోయి టేస్ట్ అయితే బాగోదు అస్సలు. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టిన వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చినప్పుడు ఈ నూడిల్స్ వేసి మనం ఇలా ఉడికించుకోవాలండి. మధ్యలో ఇలా కదుపుతూ ఉంటే ఏంటంటే ఒకదానికొకటి స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా బాయిల్ అయిపోయి మనం టెస్ట్ చేసుకొని ఒక్కసారి ఒక్క నూడిల్ ఇలాగా విరిపి చూస్తే విరిగిపోవాలి. అలా టెస్ట్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత వాటర్లోని ఇంకా తడిపేసుకుంటే ఏంటంటే ఫర్దర్గా కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నూడిల్స్ కుక్ చేయడానికి ఏంటంటే మనకి ఒక ఐరన్ వాక్ లాగా ఉంటే బాగుంటుందండి, చైనీస్ వాక్ అంటారు. నా దగ్గర అది లేదు, ఎందుకంటే నూడిల్స్ చేసింది ఎప్పుడో ఒకసారి రేర్ అని చెప్పి నాకు తీసుకోలేదనమాట. నా దగ్గర కొంచెం ఇలాంటి పెద్ద నాన్ స్టిక్ కడాయి ఒకటి ఉంటే అది పెట్టి యూస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను అందులో ఫస్ట్ ఏం చేశానంటే ఆయిల్ వేసాను. తక్కువ ఆయిలే వాడతాను నేను. అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసి హై ఫ్లేమ్లో కొంచెం ఒక్కసారి అలా టాస్ చేసుకున్నాను అనమాట. వెజ్జెస్ కొంచెం ఓవర్ కుక్ అవ్వకుండా ఉండాలి, ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అందులో నేను కొంచెం సాల్ట్ కూడా వేసాను. తర్వాత మిరియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవన్నీ వేసుకుని వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసేసి, ఇప్పుడు నేను మీకు సాస్ ప్యాకెట్లు కొంచెం చూపించాను చూసారా, ఆ విష పదార్థాలన్నీ ఒకదానికొకటి యాడ్ చేసేయాలన్నమాట. అవన్నీ హెల్త్కి చాలా డేంజరస్ అండి. ఎప్పుడైతే వాడకూడదు, అప్పుడప్పుడు ఓకే, కానీ ఎప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. నా స్ట్రాంగ్ సజెషన్ ఇది. ఇవే క్యాన్సర్లకి మెయిన్ రీజన్ అనమాట. మనం నూడిల్స్ని కూడా ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. హానెస్ట్లీ స్పీకింగ్ టేస్ట్ బాగుంటాయి కానీ ఎక్కువ అయితే తినకూడదండి. బయట అయితే అస్సలే తినకూడదు. సో ఇలా నేను అన్ని sauces, red chilli sauce, green chilli sauce, తర్వాత నూడిల్స్ మసాలా ఇవన్నీ వేసి ఒక పైనుంచి కిందకి పైనుంచి కిందకి అలాగ ఒక 10 మినిట్స్ పాటు కదుపుకుంటే ఏంటంటే మొత్తం ఆ సాసెస్ అన్నిటికీ నూడిల్స్కి పట్టేసి చాలా బాగుంటుంది టేస్ట్. దీని తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని తింటే అబ్బాబ్బాబ్బా అద్దరిపోతుందండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి.